రియల్ ఎస్టేట్ కోసమే ఫార్మాసిటీ రద్దు ప్రకటన చేసిన సీఎం రేవంత్ రెడ్డి. మేనిఫెస్టోలో ఫార్మాసిటీ రద్దు చేసి రైతులకు రిటర్న్ భూములను అందజేయాలి. బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు Manchireddy Kishan Reddy press meet arrange చేశారు. ఫార్మాసిటీ రద్దు చేసే ప్రకటన సీఎం రేవంత్ రెడ్డి చేశారని తెలిపారు. రియల్ ఎస్టేట్ కోసమే రేవంత్ రెడ్డి ప్రకటన రద్దు చేస్తే వెంటనే రైతులకు తిరిగి భూములు ఇవ్వండి అని చెప్పారు. ఫార్మాసిటీ తెచ్చింది ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వమే కదా అని అన్నారు. గతంలో ఇచ్చిన అభివృద్ధి పనులను యథావిధిగా కొనసాగించాలని, మెట్రో రైలు కూడా యథావిధిగా కొనసాగాలని, కొత్త లైన్స్ ఇవ్వాలని ఆయన కోరారు. అమలు కాని హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీసి ప్రశ్నించాలని ఆయన కోరారు.
ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మొదట వాళ్ళు వారి యొక్క మేనిఫెస్టోలో ఏదో బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు అన్యాయం చేస్తూ ఉన్నాడు, ప్రజలకు ఎంతో అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి మేనిఫెస్టోలోనే వాళ్ళు పెట్టడం జరిగింది. ఫార్మాసిటీని ఎత్తేస్తాం, ప్రజలకు మళ్ళీ రైతులకు వాపసు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ప్రజలకు ఏదున్నా కానీ అన్ని వాపసు ఇస్తాం, డబ్బులు మీరు ఏది చేయకండి, తీసుకున్నారు, అన్నీ చేస్తామని చెప్పి చెప్పినారు. కానీ వాళ్ళ ఏం మాట్లాడుతూ ఉన్నారు? స్వయాన సీఎం గారే ఆ మాట మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ప్రజలను మోసం చేసే విధంగా ఉన్నది, రైతులను మోసం చేసే విధంగా ఉన్నారు. ఆల్రెడీ వాళ్ళు ఇచ్చినారు, డబ్బులు తీసుకున్నారు, అక్కడ బయట కూడా మళ్ళీ ల్యాండ్స్ కొనుక్కున్నారు, ప్లాటింగ్ చేయడం జరిగింది, వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ జరిగిన తర్వాత వేరే ఆలోచనలతో పోయి రైతులను మోసం చేయడం కరెక్ట్ కాదని చెప్పి కూడా ఈ విమానంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే మాట నిన్న చెప్పడం జరిగిందో అది వాపసు తీసుకోండి, రైతులకు ఆ ల్యాండ్ వాపసు ఇవ్వండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.